హాయ్, హలో, నమస్తే. Welcome to PSV news. నేను సుమన్. సో ఈరోజు ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచ దేశ వ్యాప్తంగా నిజాయితీగా పేద ప్రజల సంక్షేమం కోసం, ప్రజా సంక్షేమం కోసం నిరంతరం తమ కలం ద్వారా, తమ గొంతు ద్వారా ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులందరికీ పత్రికా స్వేచ్ఛ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రధానంగా ఈ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం ఎందుకు జరుపుకోవాలి అంటే, ప్రజాస్వామ్యానికి నాలుగవ స్తంభంగా పత్రిక లేదా మీడియాని పరిగణలోకి తీసుకుంటారు. గౌరవ నెల్సన్ మండేలా గారి మాటల్లో విన్నట్టయితే, ప్రజాస్వామ్య వికాసానికి, ప్రజల సంక్షేమానికి పత్రిక లేదా మీడియా అనేది నాలుగవ స్తంభం లాంటిది అన్నారు. సో అలాగే ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి, పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వానికి, ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని, ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలితాలను, ప్రభుత్వం అందిస్తున్నటువంటి వివిధ పాలన యొక్క వ్యవస్థలను ప్రజలకి క్షుణ్ణంగా వివరించేదే ఈ జర్నలిజం, పత్రిక లేదా మీడియా. ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలు ఏం ఆశిస్తున్నారు, అలాగే నిరుద్యోగుల బాధలేంటి, చిన్నపిల్లల అవసరాలేంటి, ప్రజల యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, అలాగే ప్రభుత్వ అధికారుల యొక్క అవినీతి, ప్రభుత్వ అధికారుల యొక్క పనితీరు విధానాన్ని ప్రభుత్వానికి చేరవేసే సాధనమే ఈ పత్రిక లేదా మీడియా అని భావించవచ్చు. సో అటు ప్రజలకి ఇటు ప్రభుత్వాలకి భాగస్వాములవుతూ తద్వారా దేశ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడేదే ఏకైక శాఖ, ఏకైక పని విధానం కలిగినటువంటిదే ఈ పత్రిక లేదా మీడియా విభాగం అని చెప్పవచ్చు. పత్రిక విలేకరుల యొక్క దినోత్సవాన్ని జరుపుకోవాలని మొట్టమొదటిసారిగా 1991వ సంవత్సరంలో ప్రతిపాదన వచ్చింది. సో ఈ ప్రతిపాదన పైన పూర్తి అధ్యయనం చేసినటువంటి ఐక్యరాజ్య సమితి 1923వ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం మే 3వ తారీఖు నాడు ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. దానినే ప్రపంచ పత్రికా దినోత్సవం, ప్రపంచ విలేకరుల దినోత్సవం అని కూడా పిలుస్తుంటారు. భారతదేశంలో పరిశీలించినట్టయితే స్వాతంత్ర ఉద్యమం నుంచి మొదలుకొని మొన్న జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం వరకు ప్రతి ఒక్క ప్రజా ఆంక్షలను వివరించుటకు, ప్రజా ఆంక్షలను తెలియచేయడానికి, ప్రతి ఒక్క ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగసిపడేలా చేయడానికి, ప్రతి అంశం మీద పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని అందించడానికి, ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వివరించడానికి, ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి, తద్వారా అభివృద్ధి జరగడానికి ప్రధాన భూమిక పోషించేది ఈ పత్రికలు, ఈ మీడియా. సో అటువంటి పత్రికలకి ప్రత్యేకమైనటువంటి దినం ఉండాలని గుర్తించినటువంటి ఐక్యరాజ్య సమితి 1923వ సంవత్సరం మే 3వ తారీఖు నాడు ప్రపంచవ్యాప్తంగా పత్రికా స్వేచ్ఛ దినోత్సవం నిర్వహించుకోవాలని పిలుపునిచ్చింది. సో నాటి నుండి ప్రపంచ దేశాలన్నీ కూడా పత్రికా దినోత్సవాన్ని, పత్రికా స్వేచ్ఛ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాయి మే 3వ తారీఖు నాడు.
సో అలాగే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతిలో మార్పు సాధ్యం కావాలంటే, ముఖ్యంగా ప్రజలు చైతన్యవంతులు కావాలంటే కేవలం అది పత్రికల లేదా మీడియా ద్వారా అనే విషయాన్ని మనం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దీనిని గుర్తించినటువంటి జ్యోతిరావు పూలే గారు 1887వ సంవత్సరంలోనే జనవరి 1వ తారీఖు నాడు సత్యశోధక్ నిర్వహిస్తున్నటువంటి పనులని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి, తద్వారా సమాజాన్ని చైతన్యం చేయడానికి దీన్ బంధు అనే పత్రిక ద్వారా విస్తృతమైనటువంటి రచనలను రాసి ప్రజా చైతన్యంకు పూనుకున్నారు. అలాగే 1920వ సంవత్సరం జనవరి 31వ తారీఖు నాడు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అణగారిన ప్రజల యొక్క హక్కులు సాధించుకోవాలన్నా, అణగారిన వర్గాల ప్రజల్లో చైతన్యం రావాలన్నా, మనం చెప్పాలనుకున్నది ప్రజలకు చేరవేయాలంటే ఏకైక ఆయుధం ఏంటి అని ఆలోచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1920 జనవరి 31వ తారీఖు నాడు ముక్ నాయక్ అనే పత్రికని ప్రారంభించారు. సో ఆ పత్రిక ద్వారా అణగారిన వర్గాల ప్రజలకి, అలాగే ముఖ్యంగా పేద ప్రజలకి చైతన్యాన్ని రగిలించడం కోసం అనేక ప్రయత్నాలు చేశారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సో తద్వారా చైతన్యవంతులైనటువంటి ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం ద్వారా, ప్రభుత్వంతో పనిచేయించుకోవడం ద్వారా అభివృద్ధి చెందుతారని ప్రగాఢంగా నమ్మిన వ్యక్తుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరు. దేశంలోని ప్రజలందరికీ సమూలమైనటువంటి అభివృద్ధితో కూడినటువంటి మార్పు సాధ్యం కావాలంటే అది కేవలం పత్రిక, మీడియా రంగం అనే విషయాన్ని గుర్తించినటువంటి అనేక మంది మహనీయులందరూ కూడా మొదటగా పత్రికా రంగంలో పనిచేసిన వారే ఉన్నారు. ఏ ఉద్యమమైనా సరే ఉవ్వెత్తున ఎగసిపడాలన్నా, ఏ ఉద్యమమైనా సరే నాలుగైదు రోజుల్లోనే సమసిపోవాలన్నా దానికి ప్రధాన కారణం పత్రికల యొక్క శ్రమ, పత్రికల యొక్క కృషి అని భావించవచ్చు. అటువంటి పత్రికకి, అటువంటి మీడియాకి ప్రజల నుంచి కూడా గొప్ప ఆదరణ, గొప్ప విశ్వాసం ఉందని కూడా భావించవచ్చు. ఏదైనా అంశాన్ని నిర్ధారించుకోవాల్సి వచ్చినప్పుడు, ఇలా జరిగిందట, నేను పత్రికల్లో చదివాను, ఇలా జరిగిందట, నేను టీవీలో విన్నాను అంటూ చర్చించుకోవడం మనం గమనించవచ్చు. అంటే దానిని బట్టి పత్రికా రంగం పైన, మీడియా రంగం పైన ప్రజలకి ఎంత విశ్వాసం ఉందో, ఎంత నమ్మకం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల పైన దాడులు జరుగుతున్న విషయాన్ని కూడా మనం ఒకసారి పరిగణలోకి తీసుకోవాలి. సో మన భారతదేశంలో చూసినట్టయితే జర్నలిస్టుల పరిరక్షణ కమిటీ నివేదిక ఆధారంగా 2017 సంవత్సరం నుంచి 2022వ సంవత్సరం వరకు సుమారుగా 58 మంది హత్య చేయబడ్డారని ఆ నివేదిక తెలిపింది. అలాగే విలేకరుల మీద 128 కేసులైనట్టుగా కూడా ఆ నివేదిక ప్రకటించింది. సో అలాగే నిస్వార్థంగా పనిచేస్తూ విధి నిర్వహణలో ప్రజా సంక్షేమం కోసం, ప్రజా చైతన్యం కోసం ప్రభుత్వాలని ప్రశ్నిస్తూ పనిచేసి తమ ప్రాణాలు సైతం కోల్పోయినటువంటి వీర జర్నలిస్టులందరికీ ఈ ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం సందర్భంగా ఆయా పత్రికా విలేకరులందరికీ, చనిపోయిన, విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయినటువంటి పత్రికా విలేకరులందరికీ ఘనమైన నివాళులు అర్పిస్తుంది మా PSV news. So World Press Freedom అనే సంస్థ పత్రికా స్వేచ్ఛ సూచిని విడుదల చేస్తుంది. గత 10 సంవత్సరాల నుంచి పత్రికా విలేకరులపైన, పత్రికలపైన, ప్రశ్నించే వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయి, దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయనడానికి ఈ ప్రపంచ స్వేచ్ఛ సూచిక నిర్వహించినటువంటి 180 దేశాలలో 161వ స్థానంలో భారతదేశం ఉండడమే అందుకు ప్రధాన కారణంగా భావించవచ్చు. సో అలాగే దేశంలోని, ప్రపంచంలోని మానవతావాదులందరూ, అభ్యుదయమైన ఆలోచన విధానం కలిగిన వారు, ప్రజా సంఘాల వారు, ప్రజలందరూ, ముఖ్యంగా ప్రజలందరూ కూడా పత్రికా విలేకరుల వైపు, పత్రికా స్వేచ్ఛ వైపు నిలబడాల్సినటువంటి అవసరం ఉందని గుర్తు చేస్తూ, ప్రజా చైతన్యం కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజా శ్రేయస్కారం కోసం నీతి నిజాయితీతో పనిచేయాలని మరొకసారి పత్రికా మిత్రులందరికీ పత్రికా స్వేచ్ఛ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మీ సుమన్. Thank you, thank you one and all. Please subscribe my channel.